ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి మనం నిలబడగాలి యూనో మన ఫ్రెండ్ అనుకో ఇంకోళ్ళు అనుకో మనకు కావాల్సిన వాళ్ళు అనుకో నాకు ఇష్టమైతే నేను వస్తా నా మనసుకు నచ్చితే నేను వస్తా అది మీ అందరు తెలిసిందే అండ్ తపితా గారు రియలి మిమ్మల్ని ఐ రియలీ లైక్ టు అప్రిషియేట్ ఎందుకంటే మీకు ఏ అవసరం లేదు మీరు చాలా కంఫర్టబుల్గా ఉన్నారు మీ సుకుమార్ గారు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ఉన్నారు మీకు ఏ అవసరం లేకపోయినా కూడా మీరు మీరుగా వాలంటీర్ చేసి సినిమా తీస్తారు చూసారా థ్యాంక్ యూ ఫర్ దాట్ ఇట్స్ వెరీ నైస్ దాట్ మీ వెరీ కంఫర్టబుల్ ఒక యునో యూ యు ఆర్ వెరీ వెరీ కంఫర్టబుల్ లేడీ కానీ మీరు ఎక్కడో లేదు నేను ఏదో చేయాలి ఏదో ప్రొడక్ట్గా చేయాలి సినిమా చేయాలి అని మీరు తీసుకునే ఇనిషియేటివ్ ఇప్పుడు ఏదో మామూలుగా సుకుమార్ రైటింగ్స్లో ఫిల్మ్స్ చేయటం అంటే అది కాదు మీరు మీరుగా చేయటం అనేది మీరు సొంతగా అసలు నాకు తెలిసింది సుకుమార్ గారికి ఏ మాత్రం సంబంధం లేకుండా ఇది ప్యూర్ మీ క్రెడిట్ మీద మీరు చేశారు సో ఐ లైక్ కంగ్రాచులేట్ సభాముఖం అభినందిస్తున్నాను డార్లింగ్ ఫర్ ద ఫస్ట్ టైం మీకు ఇందులో ఏ క్రెడిట్ లేదు అంటే ఒకట్లే తబితా సుకుమార్లో సుకుమార్ ఉన్న క్రెడిట్ నువ్వు తీసుకోవచ్చు అండ్ అండ్ ఐ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ దూ సారీ మై బెస్ట్ విషెస్ టు ఆల్ ద ప్రొడ్యూసర్స్ అండ్ ముఖ్యంగా థ్యాంక్ యూ ముఖ్యంగా ఈ సినిమాకు పనిచేసిన ద మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నీషియన్ ద డైరెక్టర్ ఇందాక చాలా బాగా మాట్లాడారు ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఎందుకంటే నేను ఎప్పుడో ఎప్పుడు ఒకటే మాట అంటా ఎవరు ఎంత బాగా చేసినా ఒక సినిమాలో ఐదు వందల మంది పనిచేసిన వెయ్యి మంది పనిచేసిన పదివేల మంది పనిచేసిన వాళ్ళందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక మనిషి అది డైరెక్టర్ ఆర్టిస్ట్ అంతా బాగా చేయొచ్చు టెక్నీషియన్స్ బెస్ట్ చేయొచ్చు కానీ వాళ్ళందరి కల్మినేషన్ ఇస్ ద డైరెక్టర్స్ వర్క్ సో ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ ఐ విష్ యూ గేవ్ ఎవ్రీబడి అ వెరీ బిగ్ హిట్ అండ్ అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ మ్యూజిషియన్స్ లిరిక్ రైటర్స్ ముఖ్యంగా భాస్కర్ భట్ల గారు అందరికీ నా స్పెషల్ రెస్పెక్ట్ అండ్ ఇంకొస్తే ఈ సినిమా ఆర్టిస్టుల గురించి ముఖ్యంగా చెప్పాలి రావు రమేష్ గారి గురించి నాకు ఎంతో నా మనసుకి ఎంతో నచ్చిన ఆర్టిస్ట్ ఆయన ఎందుకంటే నేను ఆయన గోపాలరావు గారి అబ్బాయి నాకు తెలియదు నేను వేదం సినిమా చూసి సినిమా అయిపోయిన వెంటనే కృష్ణ అడిగాను ఎవరందరూ ఒక నక్సలైట్ క్యారెక్టర్ ఎవరో చేశారు చాలా బాగా చేశారు ఆ ఆయటస్ అంటే ఇలాగ రావుగోపాలరావు గారు అబ్బాయ అని రావు గోపాలరావు గారు అబ్బాయా అంటే రావు గారు మా తాతయ్య గారు మా ఇంట్లో ఇన్నిసార్లు సాయంత్రాలు చేస్తూ మా ఇంట్లో కనిపించే అంటే నేను సడన్గా ఎమోషన్ అయిపోయాను అవునా అని ఎప్పుడు అప్పటి నుంచి నేను రావు రమేష్ గారు గారి గారి గ్రాఫ్ చూస్తున్నాను అందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశారు అన్న చిన్న క్యారెక్టర్ అక్కడి నుంచి ఆయన అలా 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 ఎదుగుతూ ఉన్నప్పుడు టైంలో నేను ఒక టైంలో బద్రీనాథ్ షూట్ చేస్తున్నారు ఆయన వెనకాల నుంచి డైలాగ్ చెప్తున్నారు నేను అన్నా సార్ నేను చూస్తా మీరు వెళ్తారు నేను చూస్తా అని అన్నా నేను నిజంగా అలా ఆయన స్టెప్ బై స్టెప్ అలా పెరిగి ఇవాళ ఈ స్థాయికి వచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది ఆయన ఎప్పుడు చూసినా నేను ఎప్పుడు ఒకటే మాట అంటున్నాను నిజంగా మన తెలుగులో చాలా అతి తక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు అందులో నిజంగా రావు రమేష్ గారు లేకపోతే చాలా క్యారెక్టర్స్ రావు అలాంటి మంచి ఆర్టిస్ట్ ఉంటాం మన తెలుగు సినిమా చాలా అదృష్టం సార్ నిజంగా మీకు ఎన్నోసార్లు మీరు షూటింగ్ చేసేప్పుడు కూడా చెప్తుంటాను హీఈస్ అ వండర్ఫుల్ ఆర్టిస్ట్ ఆయన లేకపోతే నేను నిజం చెప్పిన ఒక షార్ట్లో నా పర్ఫార్మెన్స్ కూడా అంత రాదు సో హీ అండ్ హ్యా హీస్ ఆర్టిస్ట్ విల్ పర్ఫార్మ్ ది ఆర్టిస్ట్ అండ్ హీస్ ఆర్టిస్ట్ విల్ పర్ఫార్మ్ ది అదర్ ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ థ్యాంక్ యూ రమేష్ గారు ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ అండ్ ఆయన ఎప్పుడు చూసినా నాకు ఎప్పుడు ఒకటే ఆయన ఎప్పుడు చూసినా ఒకటే మాట మాట్లాడతాను మా తాతయ్య గారు అల్లు రామలింగం గారు వాళ్ళ నాన్నగారు రావుగోపాలరావు గారు ఇప్పుడు కాదు నైన్టీన్ సెవెంటీస్ ఎప్పటి నుంచో అంటే దాదాపు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి వస్తున్న ఈ రిలేషన్షిప్ ఆయన చూస్తే ఎప్పుడు ఒకటే పాట పాడతాను ఈనాటి ఈ అనుబంధం ఏ రావు రమేష్ గారు ఐ హార్ట్ ఫిల్ విష్ ఆల్ ది బెస్ట్ మీరు ఇలాంటి ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇలాంటి కథలు ఇంకా ఎక్కువ రావాలని తెలుగు సినిమాలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ముఖ్యంగా ఆర్టిస్ట్ గురించి చెప్పాలి మై డియర్ బాయ్ కమర్ అప్ దా ఈ అబ్బాయి గురించి నేను పర్టికులర్ చెప్తాను ఎందుకంటే నాకు బాగా గుర్తు నేను బాంబేలో యాడ్ చేస్తున్నా అండ్ కౌంటర్ నాకు ఖచ్చితంగా తెలుగు ఆర్టిస్ట్ కాకపోతే నాకు కంఫర్ట్ రాదు ఎందుకంటే తెలుగు యాడ్ అది సో ఈ అబ్బాయి కూర్చుంటే ఈ అబ్బాయి కాలేజ్ సెకండ్ ఇయర్ నేను అడిగి ఏం చేస్తున్నా అంటే థర్డ్ ఇయర్ కాలేజ్ చేస్తానన్న అన్న అది ఇదని చెప్పాడు అసలు సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా ఇంట్రెస్ట్ ఉందా అన్న ఓకే కాలేజ్ అయిపోయిన వెంటనే సినిమాల్లోకి రా ఎక్కువ టైం వేస్ట్ అయ్యాను అని అలాగా ఆ అబ్బాయి అక్కడ చిన్న యాడ్ నుంచి ఇవాళ నిన్న కంగ్రాచులేషన్ ఫర్ ఆయ సినిమా ఆల్సో ఏంటి మొత్తం ఫ్రైడే ఫ్రైడే నీ సినిమానే ఉంది ఐ విషమ్ ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ ఫర్ యూ యునో అండ్ నా సాంగ్స్ అన్నీ చేసి నన్ను మళ్ళా రిప్రజెంట్ చేసి నేను సినిమా చేయపోయినా నా తరపున నువ్వు చేసి ఫ్యాన్స్ మరొకసారి గుర్తు చేసినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దాట్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద లవ్ ఇలా కష్టపడి వచ్చిన నాకు చాలా ఇష్టం అండ్ అండ్ ఈ సినిమా హీరోయిన్ గురించి ముఖ్యంగా చెప్పాలి మన తెలుగు అమ్మాయి రమ్య రమ్య విషు ఆల్ ది బెస్ట్ అమ్మా ఆ విషయ ఆల్ ద బెస్ట్ ఐ హోప్ దిస్ మూవీ డస్ గుడ్ థింగ్స్ ఫర్ యూ నీలాగా ఇంకా చాలా మంది అమ్మాయిలు రావాలి అండ్ దిజా గారు మిమ్మల్ని ఫస్ట్ టైం చూస్తానండి ఇలాగా ఇంతకు ముందు కలిసే గుర్తులే కానీ మిమ్మల్ని ఎప్పుడు సినిమాలో చిన్నప్పుడు ఎమ్మెల్యే సినిమాలో ఎలా చూడాలి తప్ప ఫస్ట్ టైం లైవ్లో లో ఐ ఆ విషయం ఆల్ ద బెస్ట్ అండి ఇట్ సో గుడ్ పుష్ప లాస్ట్ లో పుష్ప లాస్ట్ లో ఈ సినిమా ఈ ఫ్రైడే వస్తుంది నాకు చాలా ఆనందంగా ఉంది ఈ మధ్య అన్ని సినిమాలు హిట్ అవుతున్నాయి అవి ఈ సినిమా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు ఎందుకంటే థియేటర్లు చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది జనాలు వచ్చి పెద్ద సినిమాలతో వస్తున్నారు కాకపోతే ఈ మధ్య అన్ని చిన్న సినిమాలు కూడా థియేటర్కి జనాలు వస్తున్నారు అది చాలా మంచి ట్రెండ్ అదే ట్రెండ్ ఈ ఫ్రైడే కూడా కంటిన్యూ అవ్వాలి ఈ సినిమా వచ్చి మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఐ విష్ కాస్ట్ అండ్ క్రూ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఆల్ ద బెస్ట్ అండ్ ఇంకా ఈ సినిమా విషయం పక్కన పెట్టి ఇంకొక విషయం ఇంకొక విషయం చెప్పేస్తాను ఐ వుడ్ లైక్ టు అది లాస్ట్ ఇంకొక విషయం ఉంది ఐ లైక్ టు కంగ్రాచులేట్ ఆల్ ద నేషనల్ అవార్డ్ విన్నర్స్ దిస్ ఇయర్ మొన్నే నేషనల్ అవార్డ్స్ ఇంట్రడ్యూస్ చేశారు నిజంగా నాకు లాస్ట్ ఇయర్ నేషనల్ అవార్డ్ వచ్చినప్పుడు నేను అనుకున్నా నెక్స్ట్ ఇయర్ ఎవరెవరికి వస్తే బాగుండే నేను మనసులో నిజంగా అనుకున్నాను కాంతారకు వస్తే చాలా బాగుంటుంది అనుకున్నాను రిషబ్ శెట్టి గారికి వచ్చినందుకు సభాముఖంగా లైక్ టు కంగ్రాచులేట్ రిషబ్ శెట్టి గారు ఫర్ విన్నింగ్ ద నేషనల్ అవార్డ్ అండ్ ఎప్పటి నుంచో నిత్య మెనన్ అనేది నాకు చాలా ఇష్టమైన ఆర్టిస్ట్ నా మంచి ఫ్రెండ్ అమ్మాయి సో నిత్య కంగ్రాచులేషన్స్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ యుట్ నేషనల్ అవార్డ్ యు అర్ నాక్టర్ హూ ట్రూలీ డిజర్వ్స్ టు గెట్ దిస్ అవార్డ్ ఐఎం వెరీ వెరీ హ్యాపీ ఫర్ యూ అండ్ అలాగే మన తెలుగు సినిమాల్లో కార్తికేయ సినిమాకి వచ్చింది మొత్తం నిఖిల్ గారికి చందు మొండేటి గారికి అభిషేక్ అగర్వాల్ పిక్చర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ ముఖ్యంగా జానీ మాస్టర్ మాస్టర్ కంగ్రాచులేషన్స్ మీకు వచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే కొరియోగ్రాఫర్ అనేది చాలా క్లోజ్గా పనిచేల్సిన టెక్నీషియన్ అండ్ నాతో ఎన్నో సాంగ్స్ చేశారు మంచి బుట్టబొమ్మ ఇలాంటి మంచి మంచి పార్టీ చేసిన జానీ భాస్కర్కి వచ్చినందుకు